హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈరోజు మరో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మనం చూసేది కోఆర్డ్ సెట్స్ అండి. Two piece sets, kurti plus pant అనేది వస్తుంది. చాలా మంది కూడా మెసేజెస్ అండ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి, Kurthis తీసుకురండి, కుర్తీ ప్యాంట్ సెట్స్ తీసుకురండి అని చెప్పి. ఇవి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, క్యాజువల్గా కానివ్వండి, కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కూడా హ్యాపీగా వేసుకెళ్ళిపోవచ్చు. అండ్ నైట్ టైం కూడా ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు అండి. మంచి మ్యూట్ కలర్స్తో అయితే తీసుకొచ్చాను, కూల్ అనమాట. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న coord sets one by one చూసేద్దాము. దానికన్నా ముందు మన దగ్గర నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, నో రిటర్న్స్, నో ఎక్స్చేంజ్. ఒకవేళ డ్యామేజ్ ఉంది అని అంటే ఓపెనింగ్ వీడియో తీసి క్లియర్గా వీడియోలో చూపిస్తే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాము. సో ఎవరైనా కూడా నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మన స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాం కదా, సో దానికి స్క్రీన్ షాట్ తీసి పంపించేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన కలెక్షన్లో ఫస్ట్ సెట్ అయితే చూపించేస్తానండి. బ్యూటిఫుల్ బేబీ పింక్ అనమాట. అమ్మాయిలందరికీ పింక్ అంటే చాలా ఇష్టం కదా. సో ఆ బేబీ పింక్ పైన మన రొటీన్గా ఫ్లోరల్ ప్రింట్స్ అనేది ఓకే, బట్ ఆ ఫ్లోరల్ ప్రింట్స్లో కూడా మందార పూలు రావడం it's unique కదా. సో డ్రెస్ మొత్తం చూస్తే మీరు మందార పూలు అండ్ లీవ్స్ అయితే వచ్చాయండి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్లో, అండ్ ఫ్లవర్స్ కొంచెం ఆరెంజ్ కలర్లో ఎలివేట్ అయ్యాయి. బ్యూటిఫుల్గా ఉంది కదా, కూల్ కలర్ అండి. అండ్ మీకు top and pant coord set అంటే ఆ రెండే వస్తాయి, రెండు కూడా సేమ్గా ఉంటుందండి. టాప్ చూస్తే మీరు చైనీస్ కాలర్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా బటన్స్ ఇస్తారండి. అండ్ స్లీవ్స్ కూడా చూస్తే మీకు three by fourth sleeve folding వచ్చి బటన్తో నాట్ చేసి ఉంటారు. అండ్ టాప్కి కూడా మీకు టూ సైడ్స్ కూడా పాకెట్స్ అనేది ఇచ్చారనమాట. సో హ్యాపీగా మన ఫోన్స్ కానీ మనీ కానీ అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. ఓవరాల్గా బ్యాక్ సైడ్ కూడా చూడండి, టాప్ సేమ్గా వస్తుంది, ఫ్రీగా కూడా ఉంటుందండి. అండ్ టాప్కి సైడ్ కట్ అండి, ఇదైతే అనార్కలి కాదు. అండ్ ఫ్రంట్ కూడా స్లిట్ అనేది వస్తుంది. అండ్ ప్యాంట్ చూస్తే దీనికి పలాజో ప్యాంట్ అనేది వస్తుంది. ఇది కూడా మీకు ఎలాస్టిక్ అండ్ థ్రెడ్ రెండు అవైలబిలిటీ ఉంది. ప్యాంట్కి అయితే పాకెట్స్ రావండి. సో ఓవరాల్ గా ఈ కోఆర్డ్ సెట్ వచ్చేసి చాలా కూల్ గా ప్రిటీగా ఉంటుంది. బేబీ పింక్ కదా ఎంతైనా కూడా. సో దీని కాస్ట్ వచ్చేసి thousand ninety nine rupees, free delivery అండి. మన దగ్గర దీంట్లో ఉన్న సైజెస్ వచ్చేసి ఎస్ నుంచి స్టార్ట్ అవుతాయి. నేను వేసుకున్న సైజ్ ఎస్ అండి. అండ్ ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. సో ఎవరైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన సెకండ్ కలెక్షన్ వచ్చేసి ఈ cool yellow colour coord set అండి. మీకు ఇది కూడా ఫ్లోరల్లోనే వస్తుంది. టాప్ అండ్ ప్యాంట్ కొంచెం వేరియేషన్ అనేది వస్తుంది. మీకు టాప్ చూస్తే ఎల్లో పైన white and grey colour flowers అయితే వచ్చాయి. అండ్ అక్కడక్కడ రెడ్ కలర్ లైన్స్ అయితే వస్తున్నాయి. అండ్ నెక్ పార్ట్ చూస్తే మీకు వీ నెక్, ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయ్యే నెక్ ఇది. సో ఇక్కడ కూడా హై నెక్కే ఇచ్చారు. సో ఇక్కడ వీ నెక్ కూడా చూస్తే మీకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి. అండ్ ఫ్రంట్ సైడ్ టాజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ చిన్న ఫ్రిల్.
ఇక స్లీవ్స్ కూడా చూస్తే మీకు త్రీ బై ఫోర్త్ స్లీవ్, ఇక్కడంతా కూడా థ్రెడెడ్ బార్డర్ అనేది సపరేట్ గా ఇచ్చారండి. సో ఈ కోడ్ సెట్ కూడా మీకు సైడ్ స్లిట్ అనేది వస్తుంది. అండ్ ప్యాంట్ ఫుల్లీ డిఫరెంట్, మనకి ప్లెయిన్ ప్యాంట్ అనేది వస్తుంది. ఈ ప్యాంట్ వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా Purecotton కోడ్ సెట్ అండి. మీకు ప్యాంట్లో కూడా పాకెట్ అనేది వస్తుంది. టాప్కి అయితే రాదు దీనికి, ప్యాంట్కి పాకెట్ అనేది వస్తుంది. అండ్ ఓవరాల్గా ఇది కోడ్ సెట్. ఇది కూడా కూల్ అండ్ క్లాసీ కలర్ అండి. మంచిగా ఫ్రీగా డే టైంలో కూడా వైబ్రెంట్గా అయితే కనిపించదు. ఆఫీసెస్ కానీ కాలేజెస్ కానీ ఇంట్లో కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ సెట్ కాస్ట్ కూడా thousand ninety nine rupees free delivery అండి. ఇందులో మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. నేను వేసుకున్నది ఎం అండి. అండ్ ఎం వచ్చేసి థర్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కార్డ్ సెట్ వచ్చేసి ఇది కూడా Purecotton అండి. అనార్కలి ప్యాటర్న్ లో వస్తుంది, కొంచెం డిఫరెంట్ గా అన్నమాట. చాలా క్లాసీగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో బ్రైట్ కలర్స్ అంటారు కానివ్వండి, మ్యూట్ కలర్స్ వేస్తే ఆ క్లాసీనెస్సే వేరు. సో మీకు చూస్తే అంతా వెస్ట్రన్ టైప్ లో ఈ కలర్స్ కనిపిస్తాయి. ఈ కార్డ్ సెట్ చూస్తే మీకు మంచి కూల్ గా బ్లూ షేడ్ అండి ఇదైతే. దానిపైన క్రీమీ వైట్ కలర్ లో బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వచ్చింది. సో టాప్ చూస్తే మీకు ఇది అనార్కలి మోడల్ అండి. సైడ్ స్లిట్ అనేది రాదు. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు వీ నెక్ అనేది వస్తుంది. నెక్ మొత్తం కూడా ఇక్కడ అంతా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చారు. సో ఫ్రీనెస్ అనేది ఉంటుంది. అండ్ టాప్ కి పాకెట్ అవైలబిలిటీ ఉందండి. అండ్ దీని స్లీవ్ చూస్తే మీకు త్రీ బై ఫోర్త్ స్లీవ్, ఇక్కడైతే సపరేషన్ అనేది ఇచ్చారు. సో ఓవరాల్ గా టాప్ అయితే ఇదండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ వస్తుంది. చూసారా, నైట్ టైంకి కూడా చాలా బాగుంటుందండి, ఫ్రీగా ఉంటుంది. అండ్ ప్యాంట్ చూస్తే మీకు సేమ్ ప్రింట్లో వస్తుంది. మనకి టాప్ ఎలా అయితే ఉందో అలానే వస్తుంది. పేస్టల్ కలర్స్ అంటారు కదా, అలాంటి కలర్స్ అండి ఇవన్నీ కూడా. పలాజో ప్యాంట్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా సో కంఫర్టబుల్ అండి, చాలా సాఫ్ట్ గా కంఫర్టబుల్ గా ఉంటాయి. ఎలా అయినా వాడుకోవచ్చు. మంచి క్లాసీగా ఉంది కదా, కూల్ కలర్స్ అన్నమాట. దీని కాస్ట్ కూడా థౌజండ్ నైన్టీ నైన్ రూపీస్ అండి, ఫ్రీ డెలివరీ. మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అంటే ఎం అన్నమాట. ఎవరికైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. ఇక మరొక కోడ్ సెట్ అయితే చూసేద్దామండి. ఇది కూడా మంచి క్లాసీ వెస్ట్రన్ కలర్, ఇందాకట్లాగే పేస్టల్ కలర్ అండి. గ్రీన్ షేడ్ పైన creamy white colour big floral prints అన్నమాట. ఓవరాల్ గా డ్రెస్ మొత్తం కూడా చాలా క్లాసీగా కూల్ గా ఉంటుంది. ఇది కూడా వీనెక్ ప్యాటర్న్ అండ్ అనార్కలి. మీకు టాప్ చూస్తే వీనెక్ ప్యాటర్న్ అనేది వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి ఇక్కడ అంతా కూడా.
అండ్ ఫ్రంట్ సైడ్ కూడా చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చారు. సో అనార్కలి కాబట్టి కొంచెం ఫ్రీనెస్ అనేది ఉంటుంది. అండ్ స్లీవ్ చూస్తే three by fourth sleeve and pocket availability కూడా ఉందండి కుర్తీకి. సో చూసారా, బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీకు అనార్కలి ప్యాటర్న్ చాలా బాగా తెలుస్తుంది. ప్యాంట్ చూస్తే సేమ్ మనకి టాప్ ఎలా వస్తుందో అలాగే పలాజో ప్యాంట్ అండి. ఇది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ ఓవరాల్గా మన పేస్టల్ కలర్లో ఉన్న గ్రీన్ కలర్ కార్డ్ సెట్ చాలా క్లాసీగా ఉంటుంది. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా ట్రెండీ కలర్స్ అండి, మనకి కొంచెం క్లాసీ లుక్ ఇస్తాయన్నమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి thousand ninety nine rupees free delivery అండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు. నేను వేసుకున్న సైజ్ ఎం. సో చూసారు కదా, ఓవరాల్గా అన్ని కోఆర్డ్ సెట్స్ కూడా మంచి లైట్ కలర్స్ అన్నమాట. Baby pink, light yellow and light blue shade, light green shade అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, కూల్ కలర్స్ అన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. మన Ramanalayas యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. So do follow Ramanalayas. ఇంకా మంచి కలెక్షన్ కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాట్సాప్లోనే కాదు, ఇన్స్టాలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్లో వీడియో పెట్టగానే మీకు రావాలి అని అంటే మన యూట్యూబ్ ఛానల్ Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే అప్డేట్ వస్తుంది, చూడొచ్చు, నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను మీ Haritha from Ramanalayas. Thank you so much for watching.